మొదట బాహుబలి 1 తర్వాత Baahubali 2, ఆ వెంటనే RRR, ఇలా వరుసగా బ్లాక్ బస్టర్ సినిమాలతో Rajamouli బిజీగా ఉన్నారు. తన రికార్డుని తానే బద్దలు కొట్టుకుంటూ వస్తున్నారు Rajamouli. అయితే వరుసగా పాన్ ఇండియన్ సినిమా షూటింగ్లతో ఉక్కిరి బిక్కిరైన Rajamouli కి ఎట్టకేలకు కొంచెం విశ్రాంతి దొరికింది. సూపర్ స్టార్ మహేష్ బాబుతో తన తదుపరి సినిమా మొదలుపెట్టే ముందు Rajamouli ఒక చిన్న విరామం తీసుకున్నారు. అయినప్పటికీ అప్పుడప్పుడు మీడియా ముందుకు వస్తూనే ఉన్నారు Rajamouli. తాజాగా ఒక ఇంటర్వ్యూలో Rajamouli మాట్లాడుతూ RRR cinema కంటే Baahubali 2 పెద్ద హిట్ అయిందని షాకింగ్ కమెంట్స్ చేశారు. RRR సినిమాతో పోలిస్తే Baahubali 2 సినిమా గురించి ఎక్కువ మంది ఫారెన్ ప్రేక్షకులు మాట్లాడుకున్నారని అన్నారు Rajamouli. అయితే విడుదలైన మొదటి రోజే 233 కోట్ల కలెక్షన్లు నమోదు చేసుకున్న RRR cinema Baahubali 2 రికార్డుల్ని బద్దలు కొట్టింది. అయితే ఫైనల్ రన్ లో Baahubali 2 510 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ ని నమోదు చేయగా RRR కలెక్షన్లు ఇంకా 495 కోట్ల వద్దే ఉంది. అయితే ఫైనల్ రన్ పూర్తయ్యేలోపు RRR ఈ రికార్డుని బద్దలు కొట్టే అవకాశం ఉందో లేదో చూడాలి.